తెలుసో తెలియకో నేరాలు చేసిన వారు జీవితాంతం జైల్లో క్షోభించకుండా వారికి ఎన్నో ఉపాధి మార్గాలను చూపిస్తోంది జైళ్ల శాఖ. జైళ్లను ఆధునికీకరించడం, చెరసాల అనే భావన ఖైదీలకు కలగకుండా చూసుకుంటున్నారు. ఏళ్ల తరబడి శిక్ష అనుభవిస్తున్న ఖైదీలకు Kadapa కేంద్ర కారాగారంలో పూర్తిస్థాయి వృత్తి నైపుణ్యాలు అలవర్చే కార్యక్రమం నిరంతరం కొనసాగుతోంది.
Kadapa కేంద్ర కారాగారం రాయలసీమ జిల్లాలకు చెందిన నేరస్తులు శిక్ష అనుభవిస్తున్నది ఇక్కడే. దాదాపు 1000 మందికి పైనే ఖైదీలు ఇక్కడ ఉన్నారు. ఇటీవలే 10 కోట్ల రూపాయలతో కేంద్ర కారాగార భవనాలను కొత్తగా నిర్మించారు. అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ కనిపిస్తాయి. శిక్ష అనుభవిస్తున్న ఖైదీలు ఇళ్లకు దూరంగా ఉన్నామనే బాధను దూరం చేసే విధంగా జైలు అధికారులు పలు కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. అనేక ఉపాధి యూనిట్లు Kadapa కేంద్ర కారాగారంలో ఉన్నాయి.
వైట్ పెనాయిల్ వచ్చేసి నెలకి వచ్చేసి 500 లీటర్లు చేస్తాము. బ్లాక్ పెనాయిల్ కూడా నెలకి 600 లీటర్లు, 700 లీటర్లు చేస్తాం సార్. అది.
వచ్చినప్పుడు నుండి ఈ టైలరింగ్నే వృత్తిగా ఇక్కడ చేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు నుండి నాకు శాలరీ ఇస్తానే ఉన్నారు. నేను ఇక్కడ పనిచేసిన దానికి వేజెన్స్ 30 రూపాయలు ఇస్తారు వన్ డేకి. అది నాకు పోస్ట్ ఆఫీస్కి సగము సగం నా అకౌంట్లో పడుతుంది. మేము మా భార్య పిల్లలు వచ్చినప్పుడు ఈ పీసీపీలో ఉండే అమౌంట్ని డ్రా చేసి మా కుటుంబ సభ్యులకి ఇస్తాము. మేము బయట పోయినా కూడా ఈ చెడు మార్గంలో పోకుండా ఈ వృత్తినే చేసుకుంటూ ఇది చేసుకునేదని ప్రభుత్వం వారు కూడా అవకాశం కల్పించాలనేసిందే మేము కోరుతాం.
ఫినాయిల్ తయారీ కేంద్రం, స్టీల్ ఫర్నిచర్ యూనిట్, సబ్బుల తయారీ, టైలరింగ్, ఓపెన్ ఎయిర్ జైల్లో వ్యవసాయం చేయడం, కూరగాయల సాగు తదితర యూనిట్లు నెలకొల్పారు. ఖైదీల నైపుణ్యాలను బట్టి వారికి వివిధ యూనిట్లలో పని కల్పిస్తున్నారు. ఫినాయిల్ తయారు చేసిన వారు Kadapa రిమ్స్ ఆసుపత్రితో పాటు అనంతపురం, చిత్తూరు సబ్ జైళ్లకు రవాణా చేస్తారు. ఎవరు ఆర్డర్ ఇచ్చినా తయారు చేయడం వీరి విధి. ఈ లెక్కన రోజుకు 1000 లీటర్ల దాకా తయారవుతుంది. ఒక్కో ఖైదీకి 30 నుంచి 40 రూపాయల కూలీ లభిస్తోంది. టైలరింగ్లో కూడా ఇదే రకమైన పని చేస్తున్నారు. ఫర్నిచర్ తయారీ నిపుణులైన ఖైదీలు బీరువాలు, బెంచీలు, కుర్చీలు, టేబుళ్లు తయారు చేసి Kadapa, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లోని కళాశాలలకు ఇతర అవసరాల కోసం సరఫరా చేస్తున్నారు. ముడి సరుకును జైళ్ల శాఖ సమకూర్చితే ఖైదీలే వీటిని చక్కగా తయారు చేసి పెడుతున్నారు. వీరి కోసం జైల్లోనే క్యాంటీన్ కూడా నడుపుతున్నారు. ఇది కూడా ఖైదీలే నడుపుతున్నారు. ఇక్కడ చేస్తున్న ఉపాధి పనుల వల్ల శిక్ష అనుభవిస్తున్నామనే బాధను మర్చిపోతూ పనిలో ఆనందం వెతుక్కుంటున్నారు Kadapa కారాగారంలోని ఖైదీలు.
నేను జనవరి 19 తారీఖు శిక్ష పడింది మాకు. ఇటుకు వచ్చిన 2 నెలలకు నేను జాయిన్ అయినా. నేను బయట వర్కరు, బయట షాప్ ఉండేది. డీజిల్ మెకానిక్ వెల్డర్గా చేస్తున్నాను. ఇక్కడ మాత్రం వెల్డింగ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. మాకు డైలీ వచ్చేసి 30 రూపాయలు వస్తుంది.
మేము పెనాయిల్ ఫ్యాక్టరీలో 5 మంది ఉన్నాము. పట్టి వేసినప్పుడు 300 ఇస్తారు. మామూలు వైట్ పెనాయిల్ కూడా తయారు చేస్తాము. ఇవి Kadapa రిమ్స్ హాస్పిటల్, ఇంకా సబ్ Jail ఆడ పంపుతారు సార్.
రాష్ట్రంలోనే ప్రప్రథమంగా Kadapa కేంద్ర కారాగారం వద్ద ఖైదీల పని కోసం పెట్రోల్ బంకు ఇటీవలే ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు 22 మంది నమ్మకస్తులైన ఖైదీలను ఎంపిక చేసి పనిచేయిస్తున్నారు. వీరికి రోజుకు 70 రూపాయల కూలీ సైతం అందుతోంది. ప్రధాన రహదారిలో పెట్రోలు బంకు ఉండటం వల్ల వినియోగం కూడా బాగానే ఉంది. రోజుకు 5 లక్షల రూపాయల చొప్పున నెలకు 1.5 కోట్ల రూపాయల టర్నోవర్ జరుగుతోంది. ఇది 3 కోట్లకు పెంచాలని జైలు అధికారులు భావిస్తున్నారు. జైలు జీవితం అనుభవిస్తున్నా పెట్రోలు బంకులో పనిచేస్తుంటే అసలు శిక్ష చేస్తున్నామనే ధ్యాస కూడా రావడం లేదన్నది ఖైదీల మనోగతం. స్వేచ్ఛగా బయట 10 మందిని కలుసుకుంటూ కాలం వెల్లదీస్తున్నామంటున్న ఖైదీలు జైలు అధికారులు తమపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేస్తున్నామని గర్వంగా చెబుతున్నారు.
మాకు పెట్రోల్ బంక్ అయితే మాకి 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి లోపల చీకటిలో నుంచి వెలుతురులోకి వచ్చినాం సార్. ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్ వల్ల మా సూపరింటెండెంట్ గారి దయ అయితేమి, మా హైదరాబాద్ ఐజీ గారి దయ అయితేనేమి, ఎవరో మాకు వాళ్ళైతే ఒక దేవుని మాదిరి. మాకి ఈ పెట్రోల్ బంక్ వల్ల మా జీవితం ఎట్లుందంటే ఒక ఊరి నుంచి మన సొంత గ్రామం నుంచి వేరే గ్రామానికి పోయి బతుకుతూ జీవనం గడిపినట్టుంది సార్. ఇది సెక్యూరిటీకి మా సార్లకి మా మీద ఎంతో నమ్మకం ఉంటేనే కదా సార్ మమ్మల్ని నడిచేది ఇక్కడ. ఆ నమ్మకం లేకపోతే మమ్మల్ని నడిచారు కదా వాళ్ళు. ఆ నమ్మకంతో మమ్మల్ని నడిచినారు. ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకూడదు కదా.
కాదంటే మానసిక ఒత్తిడి అనేది తగ్గిపోయి మనశ్శాంతిగా జీవిస్తాం. ఇక్కడ ఇది పెట్టడం అనేది ఊహించని విషయం అసలు, జైలు వాళ్ళు పెట్రోల్ పంప్ నడపడం అనేది. కానీ దీనికి ప్రజలు కూడా మాతో సహకరించి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మీ దగ్గర మంచిగా ఉంది బాబు అని మాకు ప్రోత్సాహం కలిగిస్తున్నారు. మేము చేసే పనిలో మాకు సాటిస్ఫై అనేది ఖచ్చితంగా ఉంది 100%.
ఇది వచ్చి ఒక చాలా మార్పు అన్నమాట. జైల్లో ఉండే వాళ్లకు పబ్లిక్ ప్లేస్లో వదిలిపెట్టి వాళ్లకు నీతి నిజాయితీ గురించి గవర్నమెంట్ చేసింది చాలా మంచిది. ఆ తర్వాత ప్రజలకు మంచి సేవ చేస్తున్నారు వీళ్ళు, బాగా మాట్లాడుతున్నారు, బాగా చేస్తున్నారు. అది చాలా మాకు సంతోషము.
Kadapa కేంద్ర కారాగారంలో పనిచేస్తున్న జైలు అధికారులు ఖైదీలను తప్పు చేసిన వారిగా చూడటం లేదు. వారిలో ప్రవర్తన కోసం పరితపిస్తున్నారు. జైలును ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంచుతూ వారు స్వేచ్ఛగా విహరించే సౌకర్యం కల్పించారు. ఇప్పటికే 80 మందిని అనంతపురం ఓపెన్ ఎయిర్ జైలుకు సిఫారసు చేసి పంపారు. వీరికి ఇప్పటికే కల్పించిన ఉపాధి యూనిట్ల ద్వారా జైళ్ల శాఖకు మంచి ఆదాయం సైతం సమకూరుతోంది. ఇక్కడి పెట్రోల్ బంకు స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా మరో 8 బంకులు ఏర్పాటు చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇవే కాకుండా భవిష్యత్తులో 100 కోట్ల రూపాయల అంచనాతో మరిన్ని ప్రాజెక్టులు నెలకొల్పడానికి Kadapa జైలు సూపరింటెండెంట్ ప్రణాళికలు సిద్ధం చేశారు. కేంద్ర కారాగారంలో ఐఓసీ వారి గ్యాస్ డీలర్షిప్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. త్వరలోనే ఖైదీల కోసం కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు కానుంది. 6 కోట్ల రూపాయలతో స్పిన్నింగ్ మిల్లు ఏర్పాటుకు ఓ పారిశ్రామికవేత్త ముందుకు వచ్చారు. 200 ఎకరాల్లో ఆయిల్, రైస్, దాల్ మిల్లులు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. దీనికోసం 50 నుంచి 70 కోట్లు ఖర్చవనుంది.
ఇదే కాకుండా 10 కోట్ల రూపాయలతో పవర్ లూమ్స్ యూనిట్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనలోనూ అధికారులున్నారు. వీటి వల్ల వందల మంది ఖైదీలకు ఉపాధి లభించడంతో పాటు జైళ్ల శాఖకు కోట్ల రూపాయల ఆదాయమూ వస్తుంది.
కలెక్టర్ గారు అనిల్ కుమార్ సార్ ఏం చేశారంటే మనకు 200 ఎకరాల ల్యాండ్ ఇస్తున్నారు. దానికి సంబంధించి సర్వే కూడా చేస్తున్నారు. రాజంపేట ఏరియాలో ల్యాండ్ వచ్చే అవకాశం ఉన్నది. ఆ 200 ఎకరాల ల్యాండ్ మేము తీసుకున్న తర్వాత దానికి కొన్ని కార్యక్రమాలు చేపట్టాము. అక్కడ ఏంటిదంటే ముఖ్యంగా నా ఉద్దేశం ఏముందంటే ఇప్పుడు మన దగ్గర వచ్చే ఇన్వైట్స్ అందరూ కూడా వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. వారికి రైస్ మిల్స్ కానివ్వండి, ఆయిల్ మిల్స్ కానీ, తర్వాత ఈ దాల్ మిల్స్ ఇవన్నీ డెవలప్ చేసి వీటన్నిటిని కూడా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ టైప్ చేసుకుంటే దాదాపు మేము ఒక 50 నుంచి 70 కోట్ల బిజినెస్ చేయొచ్చు దాని ద్వారా.
జైలును చూసిన ఖైదీలకు మనసులో ఎన్ని బాధలున్నా పనిలో పడి ఇట్టే మర్చిపోతున్నారు. నేరం చేశారు కాబట్టి చిత్ర విచిత్రమైన శిక్షలు విధించడం కాదు, వారిలో ప్రవర్తన తీసుకురావాలన్న ధ్యేయంతో రాష్ట్రంలోని ప్రధాన కారాగారాలు నిర్విరామంగా కృషి చేస్తున్నాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఖైదీల్లో వృత్తి నైపుణ్యాలు పెంచడంతో పాటే మానసికానందాన్ని కలిగిస్తున్నాయి.
క్షణికావేశంలో చేసినటువంటి తప్పులకు జీవితకాలం శిక్ష అనుభవిస్తున్నటువంటి ఈ ఆశ్రమవాసులు ఈ కేంద్ర కారాగారాన్ని చూసి ఎంతో గర్వపడుతున్నారు. ఇందులో వీరికి మానసిక ఉల్లాసంతో పాటు ఉపాధి మార్గాలను కూడా అందిస్తోంది ఈ Kadapa కేంద్ర కారాగారం. ఇందులో మరిన్ని ఉపాధి యూనిట్లు నెలకొల్పినట్లయితే మాకు ఎంతో మేలు జరుగుతుందని ఆశ్రమవాసులు అభిప్రాయపడుతున్నారు. కెమెరామ్యాన్ జగదీష్తో మురళి, ETV News, Kadapa.